నమస్తే, welcome to Andhra farmer YouTube channel. November నెల ఎండింగ్కి డిసెంబర్ నెలలో ధరలు ఎలా ఉంటాయనే చెప్పుకునే ముందుగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే డిసెంబర్ నెలలో ధరలు ఎలా ఉంటాయి అని అయితే ప్రతి రైతుకు అవగాహన అయితే వస్తుంది. ఇంకా ఈ ధరలు అనేవి తీసుకున్నట్లయితే సుమారు ఒక నెల నుంచి మీడియం ధరలు అయితే అమ్ముతూ ఉన్నాయి. ఈ ధరలు అనేవి ఒక నెల నుంచి మీడియంగా టాప్ ధరలు అయితే 600 నుంచి 800, 850 ఈ టాప్ ధరలు అయితే ఒక నెల నుంచి అమ్ముతూ ఉన్నాయి. ఇంకా ఈ బయట రాష్ట్రాల గురించి తీసుకున్నట్లయితే ఇంకా ఈ బయట రాష్ట్రాల కాయలు అయితే 3 రోజుల నుంచి 100, 200 అయితే ధర పెరగడం జరుగుతూ ఉంది. బయట రాష్ట్రాల్లో ఎక్కువగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అయితే సరుకు ఎక్కువగా వస్తూ ఉంది. బయట ఉత్తరాది రాష్ట్రాల్లో అధికంగా కాయలు వస్తున్నప్పటికీ ఉత్తరాది రాష్ట్రాల్లో ధర పెరగడానికి ముఖ్య కారణం ఏంటి అంటే వర్షాలు అయితే లేనందున కాయలు క్వాలిటీ ఉండడంలో సరుకు ఢిల్లీ, కోల్కతా, ముంబై వంటి రాష్ట్రాలకు ఎగుమతి అవ్వడం వల్ల ధరలు అయితే ఉత్తరాది రాష్ట్రాల్లో రోజు రోజుకి ధరలు అయితే పెరగడం జరుగుతూ ఉంది. ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో రోజు రోజుకి ధరలు పెరుగుతున్నప్పటికీ కానీ మన ఏరియాల్లో మదనపల్లి, మొలకల చెరువు, కోలారు వంటి ఏరియాల్లో ధరలు అయితే 600 నుంచి 700, 750 రూపాయలు మాత్రమే అమ్మడానికి ముఖ్య కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా మదనపల్లి, మొలకల చెరువు, కోలారు, చింతామణి వంటి ఏరియాల్లో ప్రతిరోజు వర్షం పడడం వల్ల కాయ క్వాలిటీ లేనందున ధరలు అయితే ఈ 600 నుంచి 700, 750 మాత్రమే టాప్ ధరలు పలుకుతూ ఉన్నాయి. ఈ టాప్ ధరలు 600 నుంచి 700, 750 పలికే ధరలు కూడా 10 లాట్లకు ఒకటి రెండు లాట్లు మాత్రమే ఈ టాప్ ధరలు అయితే పలుకుతూ ఉన్నాయి. ఈ మదనపల్లి, కోలారు, చింతామణి, ములకల చెరువు వంటి ఏరియాల్లో ధరలు అనేవి పెరగాలి అంటే వర్షాలు తగ్గి కాయలు క్వాలిటీ ఉన్నట్లయితే ధరలు అయితే పెరుగుతాయి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే సరుకు అనేది బయటకి ఎక్కువగా export అయితే జరుగుతూ ఉంది. ఈ వర్షాలు తగ్గి కాయలు క్వాలిటీలు వస్తే డిసెంబర్ మొదటికి ధరలు అయితే 1000 రూపాయలు పైగా పెరగడం అయితే జరుగుతుంది. ఈ డిసెంబర్ నెలలో ధరలు పెరగడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఆల్రెడీ ఢిల్లీ, కోల్కత్తా, ముంబై, తమిళనాడు వంటి రాష్ట్రాలకైతే సరుకు అయితే ఎగుమతి అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఉత్తరాది రాష్ట్రాల్లో ఇన్ని రోజులు వచ్చిన సరుకుకి ఇప్పుడు వస్తున్న సరుకుకి పోల్చుకుంటే సరుకు అయితే చాలా తక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే వస్తూ ఉంది. ఇంకా ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో ఇంకా సరుకు అనేది ఇప్పుడు వస్తున్న దానికంటే ఇంకా తగ్గింది అంటే ఇంకా ధరలు అనేవి అయితే భారీగా పెరగడానికి అయితే అవకాశం ఉంది. ఇంకా ఈ మదనపల్లి, మొలకల చెరువు, కోలారు, చింతామణి వంటి ఏరియాల్లో క్వాలిటీలు వస్తే ఖచ్చితంగా డిసెంబర్ నెలలో మొదటికి ధరలు అయితే 1000 రూపాయలకు పైగా ధరలు అయితే పెరుగుతాయి. ముఖ్యంగా ఈ ధరలు అనేవి పెరగాలి అంటే కాయ క్వాలిటీ ఉండి సరుకు అనేది 2-3 రోజులు నిలవ ఉన్నట్లయితే ధరలు అయితే ఖచ్చితంగా డిసెంబర్ మొదటికైతే ధరలు అయితే 1000 రూపాయలకు పైగా అయితే ధరలు పలుకుతాయి. Okay, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.